Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో 15 కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డిపల్లి, కలికి, చింతామణి, మదనపల్లి ఈ మూడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 9వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరము. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, పొలం అదే చింతామణి 15 కిలోల బాక్సు, మదనపల్లి 11 గ్రేడ్ బాక్సులు. 11 మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర అయితే కనుక 430 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటే కనుక 400, 300, 350, 200, 250 ఇలా వెళ్తున్నాయన్నమాట. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర అయితే కనుక 280 40 రూపాయలు, 250 రూపాయలు అయితే పడింది. క్వాలిటీలు బాగుంటే 150, 200, 250 ఇలా పోతున్నాయి అన్నమాట. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 280 రూపాయలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలు బాగుంటే 250, 200, 150, 100 రూపాయల నుంచి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పోతున్నాయి అన్నమాట. చూశారు కదా ఈరోజు చింతామణి మార్కెట్, అలాగే వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఈరోజు నిన్నటి మీద మదనపల్లి మార్కెట్ చాలా వరకు అయితే డౌన్గా వెళ్ళింది. స్టాక్ కూడా ఎక్కువగా వచ్చిందనమాట. రేట్లు చాలా అంటే చాలా వరకు అయితే తగ్గాయి మదనపల్లి మార్కెట్లో. నిన్నైతే 600 అయితే టాప్ ధర పడింది. ఈరోజు అయితే కనుక 430. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.